అందరికీ నమస్కారం. ఈరోజు మొత్తం తెలంగాణ రాష్ట్రంలో, తర్వాత మన నారాయణపేట జిల్లాలో కూడా ప్రతి గ్రామం, తర్వాత ప్రతి మున్సిపాలిటీలో, ప్రతి వార్డులో కూడా గ్రామ సభ, తర్వాత వార్డు సభ ఈరోజు నిర్వహించడం జరిగింది. ఈ గ్రామ సభ తర్వాత వార్డు సభలో ఈ నాలుగు పథకాలు సంబంధించిన వివరాలు ప్రతి సభలో కూడా మనం అందరూ చదువుతున్నాము మీ ముందు. సో ఈరోజు 21st జనవరి రోజు, ఈ 21st జనవరి నుంచి 24th జనవరి వరకు ఈ 4 రోజుల లోపు ప్రతి గ్రామంలో ఇలా ఈ నాలుగు పథకాలు రిలేటెడ్, ఆత్మీయ భరోసా, అది ఒక కొత్త పథకం, 26 జనవరి రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు లాంచ్ చేస్తున్నారు. తర్వాత రైతు భరోసా. రైతు భరోసా అంటే మీ గ్రామంలో ఆల్రెడీ వస్తుంది చాలా మంది. ఎంతమందికి వస్తుంది?
వచ్చిన వాళ్ళు నవ్వుతారు, రాని వాళ్ళు ఏడ్చుకుంటూ కూర్చుంటారు రోడ్డు పోతే.
సో ఇక్కడ ఆల్రెడీ 600 మెంబర్స్ వరకు వస్తుంది. దాంట్లో వీళ్ళు 4 రోజుల కింద వెరిఫికేషన్, రెవెన్యూ టీమ్, తర్వాత అగ్రికల్చర్ వాళ్ళ టీం కూడా వెరిఫికేషన్ తర్వాత ఈరోజు అన్ని పేర్లు కూడా చదవడం జరిగింది. తర్వాత మూడోది కొత్త రేషన్ కార్డ్. ఇప్పుడు మన దగ్గర ఉన్న అప్లికేషన్లో కొత్త రేషన్ కార్డ్ లిస్ట్ ఈరోజు ఒకటి చదివాము. కానీ మీ ద్వారా అప్లై చేసిన కొత్త మెంబర్ అడిషన్, అంటే ఒకవేళ కొత్త మెంబర్, కొత్త పేర్లు రావాలంటే అవి కూడా ఇప్పుడు వెరిఫికేషన్ తర్వాత నడుస్తున్నాయి. ఇంకా కొత్త అప్లికేషన్ మీరు ఇస్తారంటే ఈ రోజు తీసుకుంటాము. ఈ రోజు లేని వాళ్ళు తరువాత మన ప్రజాపాలన సేవా కేంద్రం, తర్వాత అంటే మన ఎంపీడీఓ ఆఫీస్, లేకపోతే మద్దూర్ ఎంపీడీఓ ఆఫీస్లో ప్రజాపాలన సేవా కేంద్రం ఉంటుంది. అక్కడ ఈ రోజు కాకుండా తర్వాత మీరు ఇస్తారంటే అది కూడా ఎప్పుడైనా ఇవ్వచ్చు. ఎందుకంటే ఇది ఒక నిరంతరం ప్రాసెస్, ఇది కంటిన్యూస్గా అప్డేట్ అవుతూ ఉంటాయి. సో ఇది ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు కొత్త అప్లికేషన్ ఇస్తారంటే అది కూడా మేము తీసుకుంటాము. లాస్ట్లో ఇందిరమ్మ ఇల్లు, ఈ పథకంలో కూడా ప్లాట్ ఉన్న వాళ్ళు, ప్లాట్ లేని వాళ్ళు, ఇవి రెండు లిస్ట్ కూడా ఈరోజు చదవడం జరిగింది. మొన్న ఒక నెల.